హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపల కూర, చేపల పులుసు అన్నమాట. మా మమ్మీ స్టైల్లో చాలా బాగా చేస్తుంది, చూసేయండి. ముందుగా చేపల కూరకు కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకొని మంచిగా వాటిని అయితే కొంచెం లైట్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి పేస్ట్గా. ఇది చూడండి, కొంచెం ఈ కలర్లో వచ్చే వరకు మంచిగా నీట్గా వేయించుకోవాలి. అండ్ అంతేకాకుండా చింతపండుని నానబెట్టుకోవాలి. ముందే నానబెట్టుకోవడం వల్ల గుజ్జు అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి మెయిన్ థింగ్ చేపలల్లో కావాల్సింది మెంతులు, జీలకర్ర పొడి అన్నమాట. మెంతి జీలకర్ర పౌడర్. దాన్ని అయితే మేము మిక్సీ అయితే పట్టుకున్నాం చూడండి. ఇది ఇక్కడ వచ్చేసి అయితే మా మమ్మీ, మేము ఈరోజు కట్టెల పొయ్యి మీద అయితే వంట చేస్తున్నాం. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వంట చేస్తే చాలా బాగుంటుంది కదా. దానికోసం అయితే కట్టెలుండు మా చెట్టుకైతే కరివేపాకు అయితే తెంపుకొచ్చింది. ఇక్కడైతే కట్టెల పొయ్యిని అయితే పెడుతున్నాం. అండ్ కరివేపాకు చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే మాకు కావాల్సినవన్నీ తెచ్చి మేము పొయ్యి దగ్గర అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే మనము చేపల కూర ఎలా తయారు చేయాలో చూసేయండి. అండ్ ఇక్కడైతే మేము ఆ గిన్నెకైతే మట్టి అయితే రాసి పెట్టుకున్నామండి. మట్టి ఎందుకంటే మనం కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నాం కదా, కట్టెల పొయ్యి మీద వంట చేస్తే మసి అనేది బాగా పడుతుంది కదా, తోమేటప్పుడు కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందుకే ముందుగానే మనము సర్పు నూనె అన్నా లేకపోతే మట్టి అన్నా బూడిదన్నా రాస్తే మనకి మసి అనేది గిన్నెకి పట్టినా కూడా తోమేటప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడైతే ముందుగా అయితే ఆయిల్ వేసుకుందాం. మనకు ఆయిల్ అనేది కావాల్సినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా బాగోదు.
నూనె మంచిగా కాగిన తర్వాత అందులోకి మనం పోసిత్తులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అందులోకి ఆనియన్స్, మిర్చి,
అందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతేకాకుండా ఇవి కొంచెం వేగిన తర్వాత
పసుపు, మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్స్ని, ఆనియన్ పేస్ట్ అయితే వేసేసుకోవాలి.
మనం ఖచ్చితంగా చేపల పులుసులో ఆనియన్ పేస్ట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది మనకి ఆ చారు అనేది చిక్కగా కావడానికి బాగుంటుంది. ఎప్పుడైనా చేపల పులుసు మనకి గ్రేవీ టైప్లో ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆనియన్స్ని అయితే మేము సుమారు ఒక 10-11 అంటే మా చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఆనియన్స్, అవైతే కోసి వేసుకున్నాం. అంతేకాకుండా మనము ముందుగానే నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి మంచిగా మనకి అందులో ఉన్న గుజ్జు అనేది మంచిగా చూడండి ఎంత చిక్కగా వస్తుందో. అదైతే మనం మంచిగా అందులో అయితే వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది మనకు ఆయిల్లో మంచిగా బాయిల్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఈ మనం చింతపండు రసాన్ని అయితే మనం ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మనం చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత మనకు ఇందులో కావలసిన అలాగే రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకైతే మనకు టేస్ట్గా ఉండాలంటే చేపల పులుసు ఒక నిమ్మకాయనైతే మంచిగా కట్ చేసుకొని అందులో అయితే వేసేసుకోవాలి. అంతేకాకుండా మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో మనకి మెంతి జీలకర్ర పౌడర్ మనం ఫస్ట్గా పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. ఆ పౌడర్ వల్ల మన చేపల పులుసు ఇంకా టేస్టీగా అయితే మారుతుంది. తర్వాత వచ్చేసి మనకి చేపల ముక్కలు అయితే వేసుకోవాలి. మన ప్రాసెస్లో లాస్ట్ స్టెప్ ఏంటిదంటే చేపల ముక్కలు వేసుకోవడం అన్నమాట. చేపల ముక్కలు వేసుకున్న ఒక 10 మినిట్స్ తర్వాత మనకు చేపల కర్రీ అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చేపల ముక్కలు ఎందుకు లాస్ట్కి వేసుకోవాలంటే మనకు ఆల్రెడీ చేపల ముక్కలు అనేవి చాలా మెత్తగా ఉంటాయి అండ్ చాలా ఈజీగా కుక్ అయితే 5-10 మినిట్స్లో మనకి చేపల ముక్కలు అనేవి కుక్ అయిపోతాయి. అందుకే లాస్ట్లో వేసుకోవాలి చేపల ముక్కల్ని. ఇలా చేపల ముక్కలు వేసుకున్న 10 మినిట్స్కి అయితే మనకు చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఫైనల్లీ మన చేపల కూర, chapalapulusu రెడీ అయిపోయిందన్నమాట. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఇట్లా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ చాలా ఈజీ ప్రాసెస్లో ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.